Hi friends, welcome to Palnadu kitchens. ఈరోజు నేను మీకు రవ్వ కజ్జికాయలు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తానండి. చాలా బాగుంటాయండి. అందుకోసం జీడిపప్పు తీసుకోలేదండి, బాదం పప్పు సన్నగా కట్ చేసుకున్నాను. అలాగే కిస్మిస్ మీకు అందుబాటులో ఉంటే డ్రై ఫ్రూట్స్ ఏమైనా వేసుకోవచ్చండి. నా దగ్గర ఉన్నవి వేస్తున్నానండి. ఇప్పుడు సన్నగా కట్ చేసుకున్న బాదం పప్పు అలాగే కిస్మిస్ 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని వీటిని బాగా ఫ్రై చేసుకోవాలండి. అలాగే సన్నగా తరిగి పెట్టుకున్న నేనైతే 2 కొబ్బరి చిప్పలు తీసుకున్నానండి. 2 కొబ్బరి చిప్పలు సన్నగా తురుముకున్నానండి. మీరు కావాలనుకుంటే మిక్సీలో కూడా వేసుకోవచ్చండి. చూశారు కదా, వీటన్నిటిని బాగా ఫ్రై చేసుకొని మంచి స్మెల్ వస్తాయండి. అప్పుడు దించేసుకొని ఒక ప్లేట్లోకి తీసేసుకుందాము. ఇప్పుడు మనం వీటిని ఫ్రై చేసుకున్న బాండీలోనే ఇంకొంచెం నెయ్యి వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకొని రవ్వ కూడా మనం ఫ్రై చేసుకోవాలండి. నేనైతే ఒక 3/4 కేజీ రవ్వ వరకు తీసుకుంటున్నాను. చూశారు కదా, రవ్వని మనకి రవ్వ ఫ్రై అవ్వగానే మంచి స్మెల్ వస్తుందండి. అలా స్మెల్ వచ్చే వరకు మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని దగ్గరే ఉండి ఫ్రై చేసుకోవాలండి. లేకపోతే అడుగంటిద్దండి, ఊరకనే రవ్వ మాడిపోతుంది. అలా కాకుండా ఇలా బాగా ఫ్రై చేసుకోవాలి. తర్వాత దీంట్లోకి 3/4 కేజీ రవ్వ తీసుకున్నాను కాబట్టి నేను కేజీ పంచదార వేసానండి. మీరు కావాలనుకుంటే స్వీట్ కొంచెం తక్కువ తినేవాళ్ళు 3/4 కేజీకి 3/4 కేజీ అయినా వేసుకోవచ్చండి. 2 టేబుల్ స్పూన్ వరకు ఇలాచీ పౌడర్ కూడా వేస్తున్నాను. చూశారు కదా, ఇలా పంచదార స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత రవ్వ అంతా ఫ్రై అయిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకున్న తర్వాత ఈ పంచదారని వేసుకోవాలండి. ఎందుకంటే ఆ రవ్వ వేడిగా ఉంటుంది కదా, పంచదార వేయటం వల్ల కొంచెం కరిగిపోయిద్దండి. చూశారు కదా, మనం ఫ్రై చేసుకున్న డ్రై ఫ్రూట్స్ కొబ్బరిని కూడా బాగా కలుపుకోవాలండి. చూశారు కదా, ఇలా బాగా కలుపుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకొని కలుపుకోవాలండి. బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి దీన్ని. ఈలోపు మనం పిండి కలుపుకోవాలండి. నేనైతే కొంచెం మైదా పిండి తీసుకుంటున్నానండి. ఒక 3/4 కేజీ వరకు మైదా పిండి తీసుకుంటున్నాను. మీరు కావాలనుకుంటే అచ్చం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. అలా కాకుండా వైట్ ఆటాని బయట దొరుకుతుందండి, దాంతో అయినా చేసుకోవచ్చు. అలా కాకుండా సగం మైదా పిండి సగం గోధుమ పిండితో కూడా చేసుకోవచ్చండి. చూశారు కదా, దీంట్లో కొంచెం సాల్ట్, సరిపడినంత సాల్ట్ వేసుకొని 2 టేబుల్ స్పూన్ల వరకు గోరువెచ్చని ఆయిల్ వేసుకుంటున్నాను. అలాగే తర్వాత సరిపడినంత వాటర్ పోసుకొని మనం చపాతీకి ఎలా కలుపుకుతామో 2 టేబుల్ స్పూన్ల వరకు రవ్వ కూడా వేసానండి. రవ్వ కూడా వేయటం వల్ల పైన కజ్జికాయలు క్రిస్పీగా ఉంటాయి. చూశారు కదా, సరిపడినంత వాటర్ కలుపుకొని ఒక 30 మినిట్స్ పక్కన పెట్టుకునేవాలి. 30 మినిట్స్ తర్వాత ఇలా చపాతీని చిన్న చిన్న బాల్స్గా చేసుకోవాలి. కొంచెం చిన్న సైజులోనే చేసుకోవాలండి. కొంచెం పిండి వేసుకొని ఇలా చపాతీలాగా రౌండ్గా చేసుకోవాలి. చూశారు కదా, నేను వీడియోలో చూపిస్తున్నట్టుగా కొంచెం కష్టమైన కజ్జికాయలు చాలా టేస్ట్గా ఉంటాయండి చేసుకుంటే. చూసారు కదా, నేనైతే కజ్జికాయల పీట తీసుకుని దానికి అంటుకోకుండా కొంచెం ఆయిల్ రాసుకొని దానిపైన చపాతీ పెట్టి 2 టేబుల్ స్పూన్ల వరకు నేను మనం స్టఫింగ్ ప్రిపేర్ చేసుకున్నాం కదా రవ్వ, అది పెట్టుకుంటున్నాను. పైన కొంచెం అంటుకోకుండా ఇలా తడి పూస్తే మనం బాగా ప్రెస్ చేసినప్పుడు ఒకదానికొకటి అంటుకుంటాయండి. చూసారు కదా, ఇలా వేస్ట్గా ఉన్నది తీయాలి. చూసారు కదా, ఇలా మనం కజ్జికాయ పీటతో అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవచ్చు. మనం ఈ చేసేలోపు పిండిని మిగతా పిండి పైన కొంచెం తడి క్లాత్ కప్పుకోవాలండి. పిండి ఆరిపోతే సరిగ్గా రావండి. చూసారు కదా, ఇలా అన్నిటినీ ప్రిపేర్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద బాండీ పెట్టుకొని మనకి బాండీ నిండా వేసుకోవాలి. చూసారు కదా, ఇలా కలుపుతూ ఉండి రెండు వైపులా కాల్చుకుంటే చాలా బాగుంటాయండి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే రవ్వ కజ్జికాయలండి, చాలా బాగుంటాయండి. మీరు కావాలనుకుంటే లోపల స్టఫింగ్ పుట్నాల పప్పు, కొబ్బరి కూడా పెట్టుకోవచ్చండి. నేను ఇంతకు ముందు వీడియోలో అవి ప్రిపేర్ చేశానండి, అందుకని ఈసారి ఇవి ప్రిపేర్ చేశాను. చూశారు కదా, నచ్చితే లైక్ చేయండి.